తెలుసుకుందామని అన్నాడు పాపయారాధ్యులు. నాయుడు నిట్టూర్చినట్టు నవ్వి ఆరాధ్యుల కళ్ళల్లోకి చూశాడు. ఎదురుగా పరమశివావతారంలా మహేశ్వరమూర్తి. పాపయారాధ్యులు నవ్వాడు. ఆ నవ్వు ఉపశమనంగా తోచింది నాయుడికి. ఇంటిలో మందీ మార్బలం హుటాహుటన వచ్చారు. ప్రభు, దేవాలయ నిర్మాణం ఓ శాసనం దొరికింది. ఆ శాసనం ప్రకారము కృష్ణదేవరాయల వారు కొండవీడు జయించి అమరేశ్వరుణ్ణి దర్శించి స్వర్ణతులాభారం తూగారట అన్నారొకరు. నాయుడు శరీరంలో రాజసం పొంగింది. తెలియకుండా చేయి మీసం మీదకు పోయింది. అలనాడు రాయలవారు గొప్ప ప్రభువు అన్నాడు నాయుడు ఠీవిగా. మిగతా వాక్యం మిగిలిన వారు పూరించారు. ఈ కాలాన తమరు గొప్ప ప్రభువులు. అంతఃపురంలో జయజధ్వానాలు మోగినట్లయింది. నాయుడి ముఖమంతా సంతోషం అలముకుంది. మిగిలిన వారు మళ్ళీ అన్నారు, కవి పోషణలోనేమి, శౌర్య పరాక్రమాల్లోనేమి తమరు రాయలవారికి దీటైన వారు. ప్రభువుల వారు కూడా స్వర్ణతులాభారం తూగితే. నాయుడికి కళ్ళు గర్వంగా వెలిగాయి. అంగీకారంగా చేయెత్తడంతో క్షణాల మీద లెక్కలు కట్టి తులాభారానికి ముహూర్తం నిర్ణయించారు. ఈ శుభవార్త పట్టణంలో తెలియచేయడానికి పరుగు పరుగున వెళ్ళిపోయారు. పాపయారాధ్యులు, నాయుడు ఇద్దరే మిగిలారు. అప్పటిదాకా మౌనంగా ఉన్న ఆరాధ్యుల్ని మాట్లాడించడానికేమో అన్నట్లు నాయుడు అన్నాడు, ఖజానాలో కనకరాసులు రత్నమాణిక్యాలు ఉన్నాయి గదా, అందరికీ ఇద్దాం అని. మరి సంపాదించడం ఎందుకో అన్నాడు పాపయారాధ్యులు. పంచడానికే అన్నాడు నాయుడు. ఇద్దరూ నవ్వుకున్నారు. స్వర్ణతులాభారం మహావైభవంగా జరిగింది. ఊరు నాడు అంతా దేవాలయంలోనే ఉంది. జనం కిక్కిరిసిపోయారు. తన ఎత్తు బంగారం తూచి పేదలకి పంచిపెడుతుంటే దయాసముద్రం పొంగి పొర్లినట్లుంది. ఆ తర్వాత ఎవరి నోటంట విన్నా ఆ ఉత్సవ విశేషాలే. నీలాటి రేవులో, పసిపిల్లల ఆటలో, పొలం కోతల్లో అందరూ ఇదే ఊసు చెప్పుకునేవారు. అలా కొన్ని నెలలు గడిచాయి. కాలం వెళ్ళిపోయినా నాయుడి మనసులో అశాంతి వెళ్ళిపోలేదు. మళ్ళీ ఏదైనా దానం చేయాలని అనుకున్నాడు. స్వర్ణగోవును తయారు చేయించి ఆ గోగర్భంలోంచి ఈవలకు వచ్చి ఆ బంగారాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తే శాంతి కలుగుతుందని ఒకరు చెప్పారు. ఆ ప్రకారమే ఉత్సవం ఏర్పాటయింది. దేశం నాలుగు చెరగల నుంచి జనం వచ్చి పడ్డారు. నాయుడు సుస్నాతుడై గోగర్భం ప్రవేశించి ఈవలకు వచ్చాడు. ఆ బంగారాన్ని ముక్కలు చేసి బ్రాహ్మణులకు దానమివ్వబోతుండగా పంచములు అడ్డు వచ్చి అన్నారు, అయ్యా, అది చచ్చిపోయిన ఆవు మాకు చెందాలి అని.
అందరూ తెల్లబోయారు. వాళ్ళు మళ్ళీ అందుకొని, ఈ బంగారం గనక బ్రాహ్మలకి పంచిపెడితే రేపటి నుంచి ఊళ్ళో చచ్చిపోయిన పశువులన్నింటినీ వాళ్ళు చూసుకోవాల్సిందే, మాకు సంబంధం లేదు అన్నారు. చమత్కారానికి నాయుడు నవ్వుకొని ఆ బంగారు విలువ పంచములకు పంచిపెట్టాడు. ఆ ఉత్సవాన్ని గురించి ఆరు నెలలు చెప్పుకున్నారు జనం. ప్రజలు ఎంత పొగిడినా ఎంత చెప్పుకున్నా నాయుడికి మనశ్శాంతి చిక్కలేదు. రాత్రిళ్ళు రెప్ప వాలటం లేదు. ఓ అర్ధరాత్రి ఉన్నట్టుండి లేచిపోయాడు. నిర్మానుష్యంగా ఉన్న అంతఃపురాన్ని దాటాడు. కోట గుమ్మంలో నుంచుంటే ఊరంతా నిద్రపోతోంది. చీకట్లో లోకమంతా హాయిగా విశ్రాంతి తీసుకుంటోంది. కానీ తనకు శాంతి లేదు. గిలగిల్లాడిపోయాడు నాయుడు. ఎదురుగా పాపయారాధ్యులు ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారు. తనతో రమ్మన్నాడు పాపయారాధ్యుడు. పసిపిల్లవాడిలా పాదరక్షకులు కూడా లేకుండా నడిచి వచ్చాడు నాయుడు. దోవలో రాళ్ళు రప్పలు కోసుకుపోతున్నాయి. దేవాలయం మొదటి ప్రాకారంలోకి వచ్చారు ఇద్దరు. పాపయారాధ్యులు మారేడు చెట్లన్నిటినీ తాకుతూ ప్రదక్షిణం చేస్తున్నాడు. నాయుడు మారేడు చెట్లని తాకుతూ ముందుకు నడుస్తున్నాడు. ఆ స్పర్శ, ఆ గాలి, ఆ చీకటి విచిత్రంగా ఉంది నాయుడికి. గుండెలో ఏవో కదిలిపోతున్నాయి. గన్నేరు చెట్లు పలకరిస్తున్నాయి. జమ్మి కొమ్మలు వింజామరలు వీస్తున్నాయి. పై ప్రాకారంలోకి వచ్చారిద్దరు. నాయుడిని ఒకచోట నుంచోబెట్టారు పాపయారాధ్యులు. ఎదురుగా వేలు చూపించారు. ఎదురుగా మూసి ఉన్న తలుపు, ఆ పైన నంది, ఆ నంది మీదుగా చూస్తే అమరేశ్వరుడు. తలుపులు మూసి ఉన్నా స్వామి కనిపిస్తున్నాడు నాయుడికి. పాపయారాధ్యులు నాయుడి చెవులో పంచాక్షరి ఊదాడు. ఆ పంచాక్షరిని స్మరిస్తూ అంజలి ఘటించి నుంచున్నాడు నాయుడు. నాయుడి గుండె తేలికవుతుంది, కరిగిపోతోంది. స్వామి అడుగుతున్నట్లు అనిపించింది, ఎందుకయ్యా ఈ దానాలు? నేను నీకిచ్చింది నువ్వు అందరికీ పంచి గొప్పవాడిని అనుకుంటున్నావు. నువ్వు నాకేమిస్తున్నావయ్యా? నాయుడు కళ్ళ నీళ్ళైపోతున్నాడు. అది నిద్ర కాదు, మెలకువ అంతకన్నా కాదు. మనసులో చల్లగా ఉంది. తెలతెలవారుతూ ఉండగా పరివారం ప్రభువును వెతుక్కుంటూ వచ్చిన ధ్వనికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు నాయుడు. ఎదురుగా అనుష్ఠానం ముగించిన పాపయారాధ్యులు నవ్వాడు. అదే చోట అదే చోట తాను అంజలి ఘటించి ప్రార్థిస్తున్నట్లు తన విగ్రహం చెక్కించుకున్నాడు నాయుడు. ఈ కథ మహర్షి శంకరమంచి సత్యం గారు రాసిన అమరావతి కథల సంపుటిలో నుండి ఈ కథలో మనం చెప్పుకున్న నాయుడు అంటే రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు వారు. ఆ దేవాలయము అమరావతి అమరలింగేశ్వర స్వామి దేవాలయము. ఆ దేవాలయాన్ని కట్టించింది ఆ రాజు గారే. ఈ కథలో పాపయారాధ్యుల వారు రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి ముఖ్య పురోహితులు, మంత్రి మరియు ఆనాటి అమరావతి ఆలయంలో ప్రధాన అర్చకులు. తన బరువున్న బంగారము, తన బరువున్న రత్నాలు, అలాగే బంగారంతో ఆవును చేపించి ఇవన్నీ కూడా పంచిపెట్టినా కూడా ఆ రాజుగారికి తృప్తి కలగలేదు. మనస్సు దైవానికి అర్పించి పంచాక్షరి పొంది ప్రేమతో భక్తి శ్రద్ధలతోటి స్మరించడం మొదలెట్టాక, అంటే తన మనస్సు దైవానికి అర్పించిన తర్వాత ఆ రాజుగారికి విశేషమైన మనశ్శాంతి కలిగింది. కథలో నీతి ఏమిటంటే, మనం ఎన్ని చేసినా పూజలు, పుణ్యకార్యాలు, యజ్ఞాలు, హోమాలు, దాన ధర్మాలు ఇలాంటివి ఆ మనస్సు భగవంతుడికి అర్పించకపోతే, ప్రేమతో భగవన్నామస్మరణ చేయకపోతే మనశ్శాంతిని పొందడము దుర్లభమవుతుంది. అది ఈ కథ నీతి. కాబట్టి జాగరణ చేసినా చేయకపోయినా, ఉపవాసం ఉన్నా ఉండకపోయినా, మీకు కుదిరినంతసేపు బయటకు కాకపోతే మనసులో అయినా కూడా నమశివాయ హరహర మహాదేవ అంటూ స్మరించుకోండి. భక్తుల కథలు వినండి, ఆనందాన్ని పొందండి. భక్తుల కథలు వింటూ తన్మయత్వం చెందితే పాపము తొలగిపోతుంది, దేవుడిపైన దృష్టి పెట్టగలుగుతాము, విశేషమైన మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి భక్తుల కథలు విని తీరాలి. హర హర మహాదేవ, జై శ్రీరామ్, కృష్ణార్పణం.